హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగానే ఉంటారులేండి, నా వీడియోస్ చూస్తున్నారు కదా. అసలే ఇది పచ్చళ్ళ సీజను, ఇంకా పెట్టుకోకుంటే ఎలా చెప్పండి. చట్నీ పెట్టుకుంటేనే నోటికి మంచిగా రుచిగా, ఎప్పుడైనా ఉప్మాలకైనా దేంట్లోకైనా కొత్త ఆవకాయ పెట్టుకున్నప్పుడు మంచిగా వేడివేడి అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది కదా. ఎంతైనా ఆవకాయ పెట్టిన కొత్తల్లోనే రుచి అండి. కొన్ని రోజులు అది ఆగితే మళ్ళీ పాత చింతకాయ పచ్చడిలాగా అయిపోతుంది అనమాట. పెట్టిన కొన్ని రోజులు ఒక 1 మంత్ వరకు బాగుంటుంది, తర్వాత అయితే బాగోదు. ఇక్కడైతే మేము ఊర్లోనే తీసుకున్నాం మామిడికాయలు. మాకు మామిడి చెట్లు ఉన్నాయి కానీ కాకపోతే అవి తినే మామిడికాయ చెట్లు ఉన్నాయి రెండు. అందుకని మేము పుల్లటి మామిడికాయలు బయట తెప్పించాము. తెప్పించి వాటిని నైట్ అంతా వాటర్లో వేసి పెట్టి మార్నింగ్ తూడ్చి ఇలా అయితే మామయ్య అయితే ముక్కలుగా కొడుతున్నాడు అనమాట. చూడండి, ఇంకా ఇలా అయితే అన్ని ముక్కలుగా కొట్టాక ఇంకా వాటికి సరిపడా ఆవపిండి అది కలుపుకోవాలిగా. అత్తమ్మ అయితే ఇక్కడ ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ పౌడర్ లాగా చేసి ఇలా అయితే మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకుంటుంది అనమాట. అంతా పోవాలి కదా, మెత్తటి పిండి రావాలన్నమాట, ఎక్కడ బరక బరకగా ఉండొద్దు. అన్ని కొలతల ప్రకారం పోయాలి చట్నీ కదా. ఇంక ఈ లోపు అయితే అత్తమ్మ అయితే చూడండి ప్యాన్లో ఆయిల్ పోసుకుంది. ఇక్కడైతే మేము 4 కేజీల మామిడికాయలు తీసుకుంటే 5 కేజీ ఆయిల్ పోసింది అనమాట, 5 లీటర్ల క్యాను. దీంట్లో ఇప్పుడు జీలకర్ర, ఆవాలు చూస్తున్నారు కదా, ఎక్కువ ఎక్కువనే వేసుకోవాలన్నీ పోపులో. జీలకర్ర ఆవాలు చూడండి పైకి తేలుతున్నాయి కదా, ఇవి వేగి మంచిగా పైకి తేలినాక ఒకసారి చూడండి ఎంత బాగా తేలుతున్నాయి, స్మెల్ అయితే వస్తూనే ఉంది. ఇప్పుడైతే కచ్చాపచ్చా దంచుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలన్నమాట. కొన్ని కచ్చాపచ్చా దంచుకొని వేసుకోవాలి, కొన్ని అయితే ఉట్టి నార్మల్ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుందన్నమాట టేస్ట్. మీలో ఎంతమంది పెట్టుకున్నారు ఆవకాయ పచ్చడి? ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు కదా. ఇప్పుడు ఇదైతే కొంచెం అవి ఎర్రబడిన దాకా ఉంచాలంట. వెల్లుల్లి రెబ్బలు ఉంచి బంద్ చేసి చల్లారనివ్వాలన్నమాట. ఇంకా అత్తయ్య అయితే మామిడికాయల దగ్గరకు వచ్చి తూడుస్తుందన్నమాట. ఇంక ఇవి తూడవాలి కదా, కొట్టినాక తూడిసి నీట్గా పెడితేనే బాగుంటుంది, లేకపోతే డస్ట్ డస్ట్ ఉంటుంది కదా, అలా అని తూడుస్తుంది అనమాట. పక్కన మా అల్లుడు అనమాట, ఎలా అయితే వాడు కూడా చూపిస్తున్నాడు. ఇంక ఈ లోపు అయితే నేను తెచ్చి నూనె అయితే పోస్తున్నాను. అత్తమ్మ అయితే ఇంట్లో అన్నీ కలుపుకుంది, కారం, ఉప్పు, అంతా పౌడర్ అయితే కలిపేసింది. ఆవపొడి, జీలకర్ర మెంతుల పొడి అంటారు కదా, అన్నీ కలిపేసింది అనమాట. ఇంకా ఆయిల్ తెచ్చి చల్లారిపోయింది ఆయిల్. నేను చూడండి చేయితోనే పట్టుకున్నాను. ఆయిల్ పోయు అన్నది. ఇంకా ఆయిల్ అయితే మొత్తం పోసేసాను. 4 కేజీ మామిడికాయలకి 5 కేజీ ఆయిల్ అయితే పోసింది అత్తయ్య. మాకు ఆయిలీ ఆయిలీగా ఉంటేనే బాగుంటుంది.
గట్టి గట్టిగా ఉంటే తినము ఇంట్లో, అందుకనే ఆయిల్ ఎక్కువే పోస్తాము. ఇంక ఇప్పుడైతే అత్తయ్య మొత్తము పోసేసింది. ఇప్పుడు మామిడికాయలు వేయి అందులో, ఇంకా ఆయిల్ ఉంది కదా, మామిడికాయలు వేసి కొన్ని తీసే ఇలా అని వేయు అందులో అన్నది. అందుకని నేను మామిడికాయలు వేస్తున్నాను అనమాట. ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా మళ్ళీ. అలాగే అల్లం చట్నీ కూడా పెడుతుంది అనమాట అత్తయ్య. కొంచెం మామిడి ఆవకాయ చట్నీ అంటారు ఆంధ్రాలో, మేము మామిడికాయ చట్నీ అంటాము. అండ్ మా అత్తయ్య అయితే ఇలా ఊడ్చి వేసుకుంటుంది. ఇంకా తనే కొంచెం అల్లం చట్నీ పెడుతున్నాం అనమాట. అది ఎక్కువ ఏం లేదు, ఒక జస్ట్ కేజీ, కేజీన్నర, 2 కేజీ కాయలు అంతే. ఇవే ఎక్కువ పెడుతున్నాము నార్మల్దే. అందుకనేసి ఇంకా వీడియోస్ అయితే తీస్తున్నా, అత్తమ్మనే చేసుకుంటుంది అనమాట. ఎల్లిపాయలు అయితే ఇంకొన్ని ఉంచి పచ్చివి అయితే దాని మీద వేస్తుంది. పోపులో వేసింది కాకుండా కొన్ని పచ్చివి కూడా వేస్తుంది అనమాట. చూడండి కనిపిస్తుంది కదా వీడియోలో. ఈ తక్కడని చూసారా, ఎప్పుడో చిన్నప్పుడు చూసేవాళ్ళం, మళ్ళీ అవి కూడా మాయమైపోయినాయి. మళ్ళీ ఇన్ని రోజులకి ఇప్పుడు కనపడింది అనమాట ఇంట్లో. అందుకనే తీసి మామిడికాయలు కొలిసిండు అనమాట మామయ్య. మామిడికాయలు కొలిసి తీసుకొచ్చిండు. ఇంకా చూడండి ఆవకాయ అయితే మొత్తం కలిపేస్తుంది అత్తయ్య. కొన్ని కొన్ని మామిడికాయ ముక్కలు వెయ్యు అంటే నేను వేస్తున్నాను. తను కలుపుతుంటే నేను కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఇంక ఇది అంటారు కదా రోహిణి కార్తె, ఇప్పుడే పెట్టుకోవాలన్నమాట. ఇంకొన్ని డేస్ అయితే పెట్టుకుంటే చట్నీ ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఈసారి ఎండలు ఎక్కువ అంత పెద్దగా లేవండి. లాస్ట్ ఇయర్ ఉన్నంత ఎండలు అయితే లేవు, చాలా తక్కువ ఉన్నాయి ఎండలు. అసలు ఎలా అంటే ఇంకా రోజు వర్షం పడుతుంది, ఎలా కూల్ అయిపోయింది అప్పుడే వెదరు. హైదరాబాద్లో ఎలా ఉందో తెలీదు, విలేజ్లో అయితే డైలీ ఒక్కరోజు కూడా ఊరుకోకుండా డైలీ వర్షం పడుతూనే ఉంది. చూడండి అత్తయ్య అయితే నేను అన్ని మామిడికాయ ముక్కలు వేసేసాను. అత్తయ్య అయితే ఇలా కలిపి పెట్టుకుంది. ఎంత బాగుంది కదా, చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఇంకెందుకు వచ్చేయండి తినేద్దాం. ఇంకా చూడండి అత్తయ్య అయితే మొత్తం కలిపేసింది. ఇది కలిపేసే లోపల నేను ఇంకా వేరే అల్లం చట్నీకి పోపేద్దాము అనుకుంటున్నా. అత్తయ్య అయితే ఏమనలేదు. ఇంకా అల్లం చట్నీకి పోపేసినాం అనుకో, రెండు ఒకటేసారి పెట్టేస్తే పని అయిపోతుంది కదా. మళ్ళీ అదొకసారి ఇదొకసారి కాకుండా తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే అత్తయ్య అయితే మళ్ళీ దాన్ని ఒక సపరేట్ దాంట్లోకి తీసుకుంటుంది అనమాట, డబ్బాలోకి. ఇంకా స్టోర్ చేయాలి కదా, దానికైతే ఆ బాక్స్కి అయితే బొట్లు అన్నీ పెట్టేసుకుంది. చూడండి ఇలా అయితే తీసేస్తుంది అనమాట. దానికి ఆయిల్ ఊరాలి కదా, అట్లా తీసేసి ఆయిల్ అయితే చాలా వస్తుంది. ఇప్పుడైతే అల్లం చట్నీలోకి పోపేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అల్లం చట్నీ చెప్పాను కదా కొంచెమే ఉంటుంది, పోపేసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలన్నమాట. చూడండి ఆయిల్ ఎంత హీట్ అయిపోయిందో కదా. ఇప్పుడు కొన్ని పచ్చి వెల్లుల్లి రెబ్బలు నేనైతే దంచలేదు, అలాగే వేసుకున్నాను. అల్లం చట్నీ కదా, దంచడం అవసరం లేదు. వేసుకున్నాక ఇంకా అది ఆ స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారనియాలని ఉంచిన. చూడండి అల్లం చట్నీకి అత్తయ్య అయితే అన్నీ కలుపుకుంది ఇందులో, సేమ్ ఇందాక కలుపుకున్నట్టే. కాకపోతే అల్లం చట్నీకి ఆల్రెడీ ముందే మామిడికాయ ముక్కల్ని కారంలో కలిపేసింది అనమాట. ఇందాక ఏంటంటే అన్నీ కలిపాక మామిడికాయ ముక్కలు వేసాము. అల్లం చట్నీకి అయితే ఇలా మామిడికాయ ముక్కలు కలపాలి. అల్లం అయితే పోపులోనే వేసుకుంది అత్తయ్య. వేసుకున్నాక చూడండి, ఇది నేను పట్టుకుంటే ఇంక అత్తయ్య కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆ బాండీలోనే కలిపేస్తుంది అనమాట. కొంచెమే కదా క్వాంటిటీ, జస్ట్ 2 కేజీస్ అనమాట. 2 కేజీస్ కూడా లేకపోవచ్చు, ఎంత ఉంటుందో అప్రాక్సిమేట్లీ మీరే గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇది కూడా కలిపేస్తుంది, అయిపోతుందండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టేస్టీ టేస్టీగా చట్నీస్ అయితే రెడీ అయిపోతాయి. ఇంకా పండుగే పండుగ రోజు. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసే దాన్ని బట్టి నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే బాగుంటుంది. అత్తయ్య అయితే టేస్ట్ చూస్తుంది, నేను కూడా టేస్ట్ చూసిన, సూపర్గా ఉందండి చట్నీ. Bye bye friends.